మీరు కని విని ఎరగని రీతిలో అమెరికాలోని న్యూజెర్సీలో ఒక జడ్జిమెంట్ వచ్చిందండి. అది కూడా ఈ రోజే మార్నింగ్ జరిగింది. ఏంటి అంత విచిత్రమైనటువంటి జడ్జిమెంట్ అంటే, ఒక వ్యక్తికి నీకు ఈ జన్మ యావజ్జీవ కారాగార శిక్ష, మళ్ళీ నువ్వు జన్మలో పుడితే నీకు ఆ జన్మలో కూడా యావజ్జీవ కారాగార శిక్ష అంటూ తను డిక్లేర్ చేసింది జడ్జి గారు. ఇది మీరు ఎప్పుడైనా ఇలాంటి జడ్జిమెంట్ విన్నారా అసలు? ఎంతసేపు మరణశిక్ష లేదా జీవితాంతం జైలు శిక్ష, కానీ ఈవిడేసిన జైలు శిక్ష ఈ జీవితం కాదు, వచ్చే జీవితంలో కూడా నీకు యావజ్జీవ కారాగార శిక్ష. ఇది ఎవరికేసింది అంటే ఒక భారతీయురాలికి. ఆమె Priyadarshini Natarajan. న్యూజెర్సీలో తన ఇద్దరి పిల్లల్ని, 5, 7 సంవత్సరాల కొడుకుల్ని అతి కిరాతకంగా గొంతుకు నిలిపో లేదా కట్ చేసి మొత్తానికైతే చంపేసింది. ఆ వివరాలన్నీ ఇంకా కొంచెం మనకు రావాల్సింది. ఈ జడ్జిమెంట్ మాత్రం ఈరోజు వచ్చింది. జడ్జి పదే పదే ఆమెను అడుగుతూ ఉందన్నట్టు, నీకేమైనా బెయిల్ కావాలా ఏంటి అనేసి అడిగితే ఆమె ఏమీ సమాధానం ఇవ్వకుండా సింపుల్గా, నాకు ఈ శిక్ష పూర్తయ్యేంత వరకు నన్ను జైలు గోడల మధ్యలోనే ఉంచండి, నేను ఏ బెయిల్ నాకు అక్కర్లేదు, నేను చంపాననేసి గిల్టీ కూడా ఫీల్ కావట్లేదు అనేసి ఆవిడ చెప్పేసరికి జడ్జి గారు, నీలాంటి వ్యక్తి జైలు గోడల మధ్యలోనే ఉండాలి, నువ్వు బయటికి రాకూడదు, బయటికి వస్తే నువ్వు పారిపోతావు, సో నీలాంటి వాళ్ళకు బెయిల్ అక్కర్లేదనేసి ఆ జడ్జి గారు ఆవిడకి యావజ్జీవ కారాగార శిక్ష ఈ జీవితంలో మళ్ళీ జన్మ పుట్టినా సరే అప్పుడు కూడా ఈమెకు యావజ్జీవ శిక్ష. ఎవరైనా ఉంటారండి ఇలాంటి జైలు శిక్ష? మీరు ఎక్కడైనా చూసారా? ఈ జడ్జి మళ్ళీ పుడుతుందా, ఆవిడ మళ్ళీ పుడుతుందా? పుడితే కలిసి మళ్ళీ నువ్వు పోయిన జన్మలో నువ్వు ఈ పాపం చేసావు కాబట్టి ఈ జన్మ కూడా నీకు వెంటనే యావజ్జీవ కారాగార శిక్ష అనేది అమలు పరచడం వీలవుతుందా? అదంతా కూడా మనం ఊహించదగనది. కానీ ఈవిడ చేసినటువంటి చిన్నారులను ఆ విధంగా హత్య చేసినందుకు అలాంటి శిక్ష వేయవలసి వచ్చింది జడ్జి గారు. ఈవిడకు భర్తకు ఏదో మధ్యలో గొడవలు, భర్తతో కూడా పలుమార్లు ఆవిడ నేను ఆత్మహత్య చేసుకుంటాననేసి అనగలిగింది అంటే వాళ్ళకు మధ్యలో ఏదో గొడవలు ఉన్నాయన్నట్టు. అయితే ఆ రోజు సాయంత్రం తన పిల్లల్ని ఇద్దరిని కూడా చంపేసి భర్తకు ఇంటికి రాగానే వాళ్ళకి వాళ్ళ యొక్క చనిపోయినటువంటి శరీరాలను వాళ్ళ ముందుంచింది అన్నట్టు.
సో ఈయన అతను వెంటనే భర్త పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చారు, ఈమెను అరెస్ట్ చేశారు. చూడండి, అమెరికాకు వచ్చి తన భర్త మీద కోపంతో ఇద్దరి పిల్లలను ఆ రకంగా హత్య చేయడం అనేది ఎంత దురదృష్టకరం చూడండి. నీకు నీ భార్యకు మధ్యలో గొడవలుంటే మీరు మీరు చూసుకోండి, కానీ పిల్లలేమన్నారండి? పిల్లలకి ఎంతో భవిష్యత్తు ఉంది, పిల్లల్ని చంపడం ఏంటండి? ఈ మధ్యలో కొన్ని సంఘటనల్లో ఇద్దరు లేడీస్, నా వీడియోలలో మీరు చూడండి, ఇద్దరు లేడీస్, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, వాళ్ళు కూడా తమ యొక్క ఇద్దరు కొడుకు, ఒక కొడుకుని, ఒక తల్లి తన కూతుర్ని స్విమ్మింగ్ పూల్ వేసి చంపేసింది. ఏమవుతుంది అసలుకు? ఇలా చేసే వాళ్ళల్లో తల్లులు ఉంటున్నారు, తండ్రులు ఉంటున్నారు. అంతే కదండి. రీసెంట్గా మాకు జస్ట్ ఒక 3-4 మైళ్ళ దూరంలో ఒక అమెరికన్ వ్యక్తి, మీరు ఆమె స్క్రీన్ పైన ఫోటో చూడండి, ఈవిడ కూడా తన 16 సంవత్సరాల కూతుర్ని అతి కిరాతకంగా కత్తితో పలుమార్లు పొడిచి పొడిచి చంపేసింది. భర్త మా ఫిలడెల్ఫియా ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు, మాకింటికి జస్ట్ ఒక 4-5 మైల్స్ దూరంలో ఉంటుంది. భర్త ఫోన్ చేస్తుంటే ఈవిడ లేపట్లేదు. సాయంత్రం తిరిగి రాగానే వాళ్ళ ఇంటి కుక్క తనకు welcome చెప్పింది. కానీ ఆ కుక్క పైన కూడా ఎన్నో కత్తిపోట్ల గాయాలు ఉన్నాయండి. తనకు భయం వేసేసేసి వెంటనే తన కూతురు ఉన్నటువంటి బెడ్రూమ్లోకి పరిగెత్తి చూస్తే ఆమె నిర్జీవమై ఉన్నది, మొత్తం రక్తంతో. పోలీసులకు ఫోన్ చేస్తే వెంటనే ఆమెకు దూరంగా ఉండమని చెప్పేస్తే తను కుక్కను తీసుకెళ్ళి బయటకు వచ్చేసాడు. ఈమె ఇతని ఇంటికి రాగానే నేను మన కూతుర్ని చంపేశాను, తర్వాత నీ వంతు నా వంతు అను చెప్పేసరికి తను భయపడిపోయాడు. చూడండి వాళ్ళ మానసికమైనటువంటి సమస్యలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే ఇక్కడ రెండు కారణాలు కావచ్చు. మీకు ఇంకా ఏమైనా కారణాలు ఉంటే మీరు కామెంట్లు పెట్టండి. ఒకటి ప్రధానమైన సమస్య ఏంటంటే భర్తలతో గొడవ, భార్యలతో గొడవలు. ఈ గొడవల కారణంగా తమకు పుట్టినటువంటి పిల్లల్ని అన్యాయంగా పొట్టన పెట్టుకుంటున్నారు. ఇంకొక రెండో విషయం మానసికమైనటువంటి సమస్యలు. దీనికి అనేక రకాల పేర్లు ఉన్నాయి. హల్యూసినేషన్లోకి వెళ్ళటం అని, పారానాయిడ్ అనేసేసి, బైపోలార్ డిజార్డర్స్ అనేసి రకరకాల పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే మీ భాగస్వామి వైపు కావచ్చు, భర్త కావచ్చు, ఇలాంటి ప్రవర్తన అంటే ఆత్మహత్య చేసుకుంటాను, నేను చంపేస్తాను, ఇలాంటి వాదనలు సర్వసాధారణంగా తీసుకుంటారండి. కానీ నో, అలాంటివి ఉంటే మీరు వెంటనే ఒక కన్సల్టెన్సీని లేదా ఫిజికల్ థెరపీ, ఫ్యామిలీ కౌన్సిలింగ్కి వెళ్ళండి, సమస్యలు దూరం అవుతాయి. అంతేగాని నా భర్త ఎక్కడో వెళ్తున్నాడు, ఎవరితోనో కలుస్తున్నాడు అనేసి నీ లోపట నువ్వే ఆలోచించుకొని అనవసరంగా బ్రెయిన్ పాడు చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి వాతావరణాన్ని సర్వనాశనం చేసి చివరికి పిల్లలుంటే పిల్లల్ని కూడా ఆ రకంగా చంపేయటం. ఇలా ఎంతమంది తల్లులను చూసాం, ఎంతోమంది తండ్రులను చూసాం. అనుమానంతో, ఆవేశంతో మనసును మొత్తం పాడు చేసుకొని మానసికంగా రోగులు తయారవుతున్నారు. ఇలాంటి వాళ్ళే ఇలా తమ యొక్క సంతానాన్ని చంపేసుకుంటున్నారు. ఈ వార్త అంటే ఈ Priyadarshini Natarajan సంఘటన మాకు 5 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఒక అమెరికన్ తల్లి సంఘటనలు జస్ట్ 2-3 డేస్ గ్యాప్లను జరిగాయండి. నేను చాలామందిని చూశాను ఇలా. అందువల్ల నేను ఏంటంటే ఇందులో ఒక డాక్టర్ అమ్మ కూడా, అది కూడా పేడియాట్రిషియన్ డాక్టర్ కూడా తన చిన్నారి కూతుర్ని స్విమ్మింగ్ పూల్లో చంపేసింది. ఎంత చదువుకున్నా మానసికంగా ఏమైపోతుంది వాళ్ళ మనసులో? ఏమీ లేదు. భార్యాభర్తల మధ్యలో గొడవలు, అనుమానాలు, ఇదే. దయచేసి ఇలాంటివి ఉంటే క్లియర్గా మీరు కూర్చొని మాట్లాడండి. ఒకరినొకరు ఖచ్చితంగా 100% ప్యూర్గా ఉండండి. తప్పు చేశానంటే చేశాననేసి ముఖాల మీద కూర్చొని మీ భాగస్వామిని తప్పైందని వేడుకోండి. అంతేగాని అనుమానంతో లోపలనే రగిలిపోయి కుమిలిపోయి మానసికంగా ఒక రోగిగా తయారైపోయి మీ సంతానాన్ని, భవిష్యత్తుని చూడనటువంటి సంతానాన్ని ఇలా చంపుకోవటము ఎంతవరకు సమంజసం ఫ్రెండ్స్? సో ప్లీజ్ మీ సరౌండింగ్స్ చూడండి ఒకసారి. భార్యాభర్తలు గొడవ పడుతున్నారంటే get involved and tell them, take or go for family counselling. So ఈరోజు కొన్ని గంటల ముందే జడ్జి గారు ఈ రకంగా జడ్జిమెంట్ ఇవ్వటం, ఈ జన్మ కాదు వచ్చే జన్మలో కూడా నీకు యావజ్జీవ కారాగార జైలు శిక్ష. ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ బీ పేషెంట్. పిల్లల మీద ఇలాంటివి ప్రయత్నాలు చేయొద్దనేసి వేడుకుంటూ.